నమస్కారం. తానేం మాట్లాడుతుండో తానే ఎరకలేని ఒక వ్యక్తితో, లేదంటే ఒక శివసేన డిఫెక్టెడ్ ఎమ్మెల్యేతో, ఒక జాతీయ న్యూస్ ఏజెన్సీతో బీజేపీ చేసిన కుట్రనే రాహుల్ గాంధీ నాలికని కోస్తే 11 లక్షలు ఇస్తా అని చెప్పేసి, రాజ్యాంగాన్ని ఎత్తివేస్తాం, రాజ్యాంగాన్ని సమీక్షించాలి, రాజ్యాంగాన్ని మార్చాలి అనేది బీజేపీ. ఫస్ట్ తను బీజేపీతో కూడిన చీలిక వర్గపు శివసేన నాయకుడు. సో దీన్ని ఏదో ఒక రకంగా ఇష్యూ చేయడానికి, రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తుందని చెప్పడానికి బీజేపీ చేసిన కుట్ర ఇది. దేశవ్యాప్తంగా ఈ విధంగా దుష్ప్రచారం చేయడం అనేది బీజేపీకి కొత్త కాదు. అన్నిటికంటే ఆర్ఎస్ఎస్ ప్రొవోకేటెడ్గా దీన్ని జరుగుతుందన్నట్టుగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ పరిరక్షణే లక్ష్యంగా తను ఎన్నో సభలు పెట్టిండు. ఇప్పుడు మహారాష్ట్రలోని కొల్లాపూర్లో అక్టోబర్ 5న కూడా సమ్మేళనం ఉంది. మొన్ననే అలహాబాద్లో కూడా అయిపోయింది. సో ఇలాంటి పరిస్థితుల్లో, ఇంత దీనమైన పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు బాసటగా రాహుల్ గాంధీ ఉండడాన్ని జీర్ణించుకోలేక ఒక కింది వర్గాల ఎమ్మెల్యేతో ఈ మాట మాట్లాడిపోయామనేది చాలా సిగ్గుచేటు. పార్లమెంట్ ప్రారంభోత్సవానికి రాష్ట్రపతిని పిలువని మోదీ ఆ రోజున రాజ్యాంగం కంటే ముందు సింగోల్ అనే ఒక రాజరికాన్ని ప్రస్ఫుటించే ఒక వ్యవహారం చేసిన మోడీ, లేదంటే కేవలం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అనేది తాత్కాలికమైనదని చెప్పే విధంగా వ్యవహరించిన బీజేపీ ఈరోజు రాజ్యాంగాన్ని అధికారంలోకి రాగానే మోదీ మొక్కడాన్ని మనం చూసినాం. అంటే ఏంది, ఈ దేశానికి శ్రీరామ రక్ష రాజ్యాంగమే. ఆ రోజు రాజరికాన్ని కూల్చి ప్రజాస్వామ్యాన్ని తీసుకురావడానికి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నేతృత్వంలో ఏర్పడ్డ ప్రభుత్వం, మహాత్మా గాంధీ పోరాటం కావచ్చు, ఎన్ని రకాలుగా ఉపయోగపడ్డదో అందరికీ తెలుసు. దాన్ని ఈ దేశాన్ని ఎటు తీసుకుపోవాలనే దిశలో అంబేద్కర్ గారు ఒక మేధావిగా రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి దాన్ని 75 సంవత్సరాలు దాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తే, ఆ రాజ్యాంగంతో మా రాజరికం, మా ఏక ఛత్రాధిపత్యం నడుస్తలేదన్న మోడీ ఈరోజు దాని రక్షకుడిగా ఉన్న రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి పనికిరాని స్టేట్మెంట్స్తో బీజేపీ ప్రభ కానీ ఆర్ఎస్ఎస్ ప్రభ కానీ పెరగదు. ఇలాంటి మానుకోకపోతే ప్రజల చేతుల్లో రేపు రాజకీయంగా చావు దెబ్బతింటారు.
తెలియని దళితులను, లేదంటే గిరిజనులను, ఆదివాసీలను, రాహుల్ గాంధీ కుటుంబం దేని కొరకు త్యాగం చేసింది అని తెలియని వ్యక్తులతో ప్రచారం కొరకు బీజేపీ చేస్తున్న ఎత్తుగడ ఇది. ఇది మహారాష్ట్ర కేంద్రకంగా జరగడం వెనుక కారణం ఏంటంటే అక్కడ రేపు ఎలక్షన్స్ ఉండబట్టి, ఎలక్షన్స్లో బీజేపీ శివసేన ప్రభుత్వానికి ఓటమి వస్తుందనే ఉద్దేశంతోనే దళితుల్లో వ్యతిరేకతను ఇలా ఏ విధంగా మేము కప్పిపుచ్చాలనే ఉద్దేశంతో ఒక దళిత ఎమ్మెల్యేతో, అది కూడా ఒక మనువాదపు ఛాయలున్న ఎమ్మెల్యేతో ఈరోజు మాట్లాడిపించి రాహుల్ గాంధీ ప్రభను తగ్గించాలని చూస్తే ఇలాంటి చరిత్రలో చాలా కోకొల్లలు చూసిండ్రు. వాళ్ళు ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఇందిరాగాంధీ గారు ఏ విధంగా ముందుకు పోయిందో, తను అనుకున్నది సాధించడానికి తన ప్రాణాన్ని ఫలంగా పెట్టిన రాజీవ్ గాంధీ గారు ఏ విధంగా ఉన్నారో, ఈ దేశ రక్షణ కోసం ఒక సైనికుల్లా రాహుల్ గాంధీ ఈరోజు ముందుకు పోతున్న క్రమంలో జీర్ణించుకోలేని శక్తులు చేస్తున్న ఈ కుట్రల్ని ప్రజలు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇది హత్య రాజకీయాలు, బెదిరింపు రాజకీయాలు, లేదంటే హింసాత్మక రాజకీయాలు బీజేపీకి పరిపాటు. సో బయటికి మాత్రం శాంతి మంత్రం బోధిస్తున్నట్టుగా కనిపిస్తూనే అంతర్గతంగా వాళ్ళు చేసే కుట్రల్ని గమనించలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి యొక్క వ్యవహారాలు బీజేపీకి తగవు. అలాంటివి కనుక కొనసాగితే రేపు రాజకీయంగా ప్రజలు బొందబెట్టడానికి సిద్ధంగా ఉంటారనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీపై ఇలాంటి బెదిరింపు చర్యలు అనేవి కొత్తవేం కాదు. గతంలో భారత్ జోడో యాత్ర అప్పుడు మధ్యప్రదేశ్లో తనను చంపుతామని బెదిరించిన వార్త చూసినాం. ఈరోజు సంజయ్ గైక్వాడ్ కూడా తన నాలుక కోస్తే 11 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఒక ప్రతిపక్ష నాయకుడి పట్ల, ఒక ప్రజాప్రతినిధి చేసిన కామెంట్ పట్ల బీజేపీ వైఖరి ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తనను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయాల కోసం, ఎన్నికల కోసం ప్రతిపక్ష నాయకుని పట్ల చూపుతున్న ఒక వ్యతిరేక భావనను దేశం మొత్తం కూడా గర్హిస్తుంది. అంతేకాకుండా ఇలాంటి హింసాత్మకమైన స్టేట్మెంట్స్తోని గతంలో పద్మావతి సినిమా అప్పుడు కూడా దీపికా పదుకొనే మీద ఇలాంటి వ్యాఖ్యలే చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి హింసాత్మక ప్రకటనలు రెచ్చగొట్టే విధంగా, ప్రొవోక్ చేసే విధంగా ఉండే వాటి పట్ల కేంద్ర ప్రభుత్వం కూడా నిర్దిష్టంగా ఉండాలి. మహారాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోకపోతే వాళ్ళే ఉద్దేశపూర్వకంగా చేయించినట్టుగా భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కడైతే ఇలాంటి వ్యక్తులు లేకపోతే ఇలాంటి శక్తులు ఉంటారో వాటి పట్ల సీరియస్గా ఉండకపోతే రాజకీయాలు మొత్తం కూడా చాలా దిగజారిపోయిన స్థితికి వస్తాయనేది మాత్రం నా యొక్క అభిప్రాయం.